జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం దయానంద విద్యా మందిర్ నందు సామూహిక శ్రావణ మాస యజ్ఞాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ నెల ఐదవ తేదీ నుండి ప్రతిరోజు ఇంటింటా పల్లె పల్లెలో నిత్యాగ్నిహోత్రం హోమాలు నిర్వహించారు. ఆదివారం రోజు సామూహిక శ్రావణ మాస యజ్ఞం పూర్ణాహుతి ఘనంగా యాభై మంది జంటల దంపతులు పాల్గొని యజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఆర్య సమాజ్ ప్రతినిధి సభ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆర్య సమాజ్ అధ్యక్షులు విఠలరావు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
యొక్క అధ్యాపక బృందము మరియు వ్యవస్థాపకులు, విద్యార్థులు, బాలబాలికలు వీళ్ళందరికీ కూడా నా అభివాదములు మరియు శుభాశీస్సులు. మరియు ఇక్కడ యజ్ఞం చేయడానికి వచ్చిన యజ్ఞ దంపతులందరికీ కూడా అభినందనలు. మిమ్మల్ని చూసి మిగతా సమాజం అంతా కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ ఈ రోజుల్లో కూడా కలికాలంలో కూడా వేదము చదువుతూ యజ్ఞం చేయడానికి మీరందరూ ఇక్కడికి ఉపస్థితులై ఉన్నారు. చాలా మీకు ధన్యవాదాలు. అయితే శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం.
తాం ఆవివాసానమస సువృత్తిర్వేమః ఆదిత్య అదితిం స్వస్తయే. ఓం కోవస్తోమం రాధతి అంజుజోషద విశ్వే దేవాసో మనుషో యతిష్టన కోవోధ్వరం తు విజాత అరంకరజ్జోన్నః పర్షదత్యంహ స్వస్తయే. ఓం ఏభ్యో హోత్రాం ప్రథమా మా ఏ జే మనుస్సమిదాగ్నిర్మనసా సప్తహోత్రభిः తాదిత్య అభయం శర్మ యచ్చత సుగానగ్నిమన్నాదమన్నాజ్యాయాదధే.
కుండంలో యజ్ఞవేదిలో వదలండి ఆ అగ్నిని. ముల్లోకాల్లో అగ్ని ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్నిని మనము ఆహ్వానించి యజ్ఞవేది లోపట మనం పెట్టాము. ఈ యజ్ఞ దేవత అనేది ఆకాశమంతా గొప్పనైంది, భూదేవి అంతా శ్రేష్టమైంది. అటువంటి యజ్ఞవేది లోపట నేను ముల్లోకాల్లో ఉండే అగ్నిని ఆహ్వానించి నేను నీకు అందజేశాను యజ్ఞదేవత అని ప్రార్థించారు. ఓం ఉద్భుజ్య స్వాగ్నే ప్రతిజాగృహిత్వమిష్ట భూతే సంసృజేతామయం చ అస్మిన్ సదీదత. అందరూ కూడా కూర్చోండి.
విచ్చేసిన పెద్దలకందరికీ, విద్యార్థులకు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకందరికీ, ఆర్య సమాజ్ అధికారులకు, మన మేనేజ్మెంట్ కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంలో ఒక రెండు మూడు మాటలు చాలా ఎక్కువ టైం తీసుకోకుండా, దాదాపు నాకు ఒక పదిహేను ఇరవై నిమిషాల టైం ఇచ్చినట్టు ఉన్నారు. ఇచ్చిన టైంలోనే మీకు ఒక మూడు నాలుగు మాటలు నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, తరచుగా మనం అందరం కూడా సంస్కృతి అనే పదాన్ని మాట్లాడుతూ ఉంటాం. భారత సంస్కృతిని రక్షించాలి, భారత సంస్కృతిని రక్షించాలి, అతి పురాతనమైన సత్య సనాతన వైదిక ధర్మం చెప్పబడినట్టు ఆ సంస్కృతిని మనం రక్షించాల్సిన బాధ్యత మన హిందూ సమాజం మీద ప్రత్యేకంగా ఉన్నది. ఎందుకు హిందూ సమాజం మీద ఉన్నది? ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వారైతే వేద ధర్మాన్ని స్వామి దయానంద సరస్వతి చెప్పినట్టు మళ్ళీ పునరుద్ధరించి దాన్ని స్థాపించటానికి ఇతర మతస్థులైతే రాలేదు. కాస్తో కూస్తో అటు ఇటు ఇంకేదైనా వేరే సంప్రదాయాలకు సంబంధించిన హిందువుల్లోనే చెప్పవచ్చునేమో, కానీ ఇతర మతస్థులు మాత్రం చెప్పరు. వారికి వారి విశ్వాసం ఏతున్నదో అది సెమిటిక్ రిలీజన్స్ అని అంటాం దాన్ని. ఈ సెమిటిక్ రిలీజన్స్ అన్నీ కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఆ ప్రాంతంలో, ఇరాక్ అక్కడ ఉండే పర్వత ప్రాంతంలో ఈ సెమిటిక్ రిలీజన్స్ అన్నీ పుట్టుకొని వచ్చాయి. దాని కాలం కూడా, ఆయుష్ కూడా చాలా అత్యల్పమే, దానిది చాలా పెద్ద కాలమేం కాదు.
శిష్యతే స్వాహ. నేతిని కూడా వేయండి. ఇప్పుడు మీ గిన్నెలో నెయ్యి మిగిలిపోతే కనుక లేచి నిలబడండి. సహస్రధారం దేవస్వా సవితా పునాదు వసో పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్ష. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం.